నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పుట్టిన బిడ్డ నుండి యుక్త వయసు వరకు పిల్లలు ఎదుగుదల ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని సిడిపిఓ కృష్ణకుమారి అన్నారు. bapatla జిల్లా పంగులూరులో కిషోర వికాసం కార్యక్రమాన్ని ఎంపీడీఓ స్వరూపరాణి ఆధ్వర్యంలో సిడిపిఓ కృష్ణకుమారి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మండల వైద్యాధికారి శివచెన్నయ్య మాట్లాడుతూ గర్భం దాల్చిన దగ్గర నుండి పుట్టబోయేదాకా తల్లి బిడ్డలను ఎప్పటికప్పుడు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. పిల్లలు చెడు నడత లేకుండా తల్లిదండ్రులు గమనించుకోవాలని, యుక్త వయసులో పిల్లలు ఎక్కువగా మద్యపానం, ధూమపానం, మాదక ద్రవ్యాలు అలవాట్లు ఎక్కువగా జరిగే ప్రమాదం ఉందని తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లలను గమనించాలని అన్నారు. మండలంలో డెబ్బై వరకు బాల్య వివాహాలు జరిగాయని, బాల్య వివాహాలను అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓఆర్డి సుమంత్, ఎంఈఓ వీరాంజనేయులు, పశు వైద్యాధికారి మురళీకృష్ణ, అంగన్వాడీ సూపర్వైజర్లు పద్మజ, జయప్రద, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీద మనకి మండే ప్రోగ్రామ్ జరిగిందండి. దాని మీద మనకి ఇప్పుడు మీకు ఎలా అయితే మాకు టైం లేకపోయింది, వెంటనే క్రిస్మస్ రావటము అంతా సెలవుల్లో పోవటం జరుగుతుంది కాబట్టి మాకు కూడా ఆదేశాలు వచ్చినాయి వెంటనే దీనిలోనే ముగించుకోమని. అందువల్ల మిమ్మల్ని అందరినీ డిస్టర్బ్ చేయడం జరిగిందండి. మళ్ళీ ఇంకోసారి ఏమనుకోవద్దని చెప్తున్నాను.
గురించి చెప్తాను. Who is adolescent girl అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏజ్ గ్రూప్ ఉంటుంది. టెన్ టు నైన్టీన్ ఇయర్స్ మధ్యలో ఉండే గర్ల్స్ అందరూ కూడా అడోల్సెంట్ గర్ల్స్ అంటాం మనం.
రాసుకోండి అమ్మా కొంచెం.
ఎందుకు వాళ్ళ గురించి మనం స్పెషల్గా డిస్కస్ చేసుకోవాలి అంటే మనందరం ఆ స్టేజ్ దాటి వచ్చిన వాళ్ళమే. ఆ స్టేజ్లో ఎలాంటి డౌట్స్ ఉంటాయో మనందరికీ తెలుసు. టెన్ టు నైన్టీన్ ఇయర్స్లో వాళ్ళు ఫిజికల్గా గ్రోత్ అవుతారు, మెంటల్గాను చాలా డౌట్స్ ఉంటాయి, చాలా ఛాలెంజెస్ ఉంటాయి. అండ్ హార్మోనల్గా కూడా ఎస్పెషల్లీ గర్ల్స్లో వచ్చేసరికి చాలా చేంజెస్ ఉంటాయి.
ఎవరు మాట్లాడేది?
ఇవన్నీ హోమ్లో మన ఇంట్లో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. జస్ట్ ఒక ten to fifteen minutes concentrate concentrate చేస్తే will finish both topics. Okay, so adults and girls ఆ ఏజ్ గ్రూప్లో ఉంటారు. ఈ చేంజెస్ అన్నిటి వల్ల వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి అనమాట. ఎస్పెషల్లీ మెన్స్ట్రుయేషన్ గురించి కానీ, వాళ్ళ బాడీలో వచ్చే చేంజెస్ గురించి కానీ, అసలు ఏం జరుగుతుంది ఏంటి వాళ్ళకి ఏం అర్థం కాదు. మనందరం కూడా ఆ స్టేజ్లో ఉన్నాం. మనం స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఇప్పుడున్నంత డెవలప్మెంట్ అప్పటికీ లేదు. అప్పుడు మనం చాలా ఫేస్ చేస్తాం మన చేంజెస్. సో దాని గురించి మనం మెల్లిగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ లెవెల్స్ పెంచితే చాలా డౌట్స్ని వాళ్ళ నుంచి తొలగించగలడానికి ఉపయోగపడుతుంది. సో అడల్ట్స్ అండ్ గర్ల్స్కి వచ్చేటప్పటికి మెయిన్గా మనం త్రీ టు ఫోర్ ఆస్పెక్ట్స్లో మనం ఛాలెంజెస్ ఫేస్ చేస్తాము. First of all nutrition. Nutrition పరంగా ఆ ఏజ్ గ్రూప్లో ఎలా ఉంటుందంటే, వాళ్ళు అప్పుడే కాలేజీకి కానీ seventh to tenth class and intermediate ఈ ఈ రేంజ్లో ఉంటారన్నమాట. అప్పుడు స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ ఉంటుంది. ఆ కాన్సన్ట్రేషన్ వల్ల న్యూట్రిషన్ తీసుకోవడం చాలా తగ్గిపోతుంది. చాలా మంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం కానీ, లంచ్ స్కిప్ చేయడం కానీ, లేదా డిన్నర్లో స్టడీస్ వెళ్ళడం కానీ, వీటన్నిటి వల్ల వాళ్ళు ఇవన్నీ స్కిప్ చేస్తారు. బట్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనకి ten to nineteen years age group వచ్చేటప్పటికే fifty percent of the body weight, adult body weight fifty adult body వెయిట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఏజ్లోనే మనం గెయిన్ అవుతాం. అంటే మనం ఇప్పుడు ఒక సెవెంటీ కేజెస్ ఉన్నామంటే థర్టీ ఫైవ్ కేజెస్ ఆ ఏజ్లోనే మనం గెయిన్ చేసుకోగలగాలి. అలాగే న్యూట్రియంట్స్ కూడా ఐరన్ కానీ, కాల్షియం కానీ, ప్రోటీన్ సప్లిమెంట్స్ కానీ, కార్బోహైడ్రేట్ సప్లిమెంట్స్ కానీ, ఇవన్నీ కూడా ఆ ఏజ్ గ్రూప్లో మనకి కరెక్ట్గా అందితే అప్పుడు మనం ఫ్యూచర్ ఆ ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఏదైతే ఉందో అదంతా మనం ఈజీగా పాస్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ ఏజ్ గ్రూప్లో వాళ్ళ ఐరన్ డెఫిషియన్సీ కానీ వచ్చింది అనుకోండి, అనీమియా వస్తుంది. వన్స్ అనీమియా వచ్చిందంటే అది నైన్టీన్ ఇయర్స్ తర్వాత మన రూరల్ పాపులేషన్ చూసుకుంటే ట్వంటీ టు ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో మ్యారేజ్ అయిపోతుంది. వాళ్ళు అనీమియా నుండి రికవర్ అవ్వకముందే వాళ్ళు ప్రెగ్నెంట్ అవుతారు. Pregnant is pregnancy is itself cause of anemia. ప్రెగ్నెన్సీలో మళ్ళీ అనీమియా వస్తుంది. ఆ అనీమియా నుండి మళ్ళీ రికవర్ అయ్యేలోపే సెకండ్ ప్రెగ్నెన్సీ, థర్డ్ ప్రెగ్నెన్సీ వస్తుంది. మళ్ళీ వాళ్ళు అట్లనే కంటిన్యూ అవుతారు. వన్స్ థర్టీ క్రాస్ అయిన తర్వాత మన సొసైటీలో ఫీమేల్ జెండర్ యొక్క థింగ్ మనం.